Hi friends, welcome to our channel. Akshay అయితే ఇంటి నుంచి బయటికి వచ్చేసిన తర్వాత తన ఫ్రెండ్ ఇంటికైతే తీసుకుని వెళ్తాడు కదా. ఇక పార్వతి వద్దురా బాగోదురా అని చెప్పేసి అనగానే ఏం పర్వాలేదమ్మా, వాడు నా బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పేసి ఇంటికైతే తీసుకుని వెళ్తాడు. తీరా తన భార్య కళ్యాణి, ఏంటండి వీళ్ళు మనల్ని పలకరించడానికి వచ్చారనుకున్నాను, మన ఇంట్లోనే ఉంటారా, లగేజ్తో కూడా వచ్చారు అని అనగానే కళ్యాణి అదంతా నీకు తర్వాత చెప్తాను, ఇక నువ్వు వాళ్లకు ఏర్పాట్లు చూడు, ఆంటీ మీరు ఆ గదిలోకి వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని చెప్పేసి ఇక వెంటనే ఒరే అక్షయ్ నువ్వు చాలా తెలివైన వాడివి, టీవీలో న్యూస్ చూసి నేనే షాక్ అయిపోయానురా అని చెప్పేసి ఇక అక్షయ్తో తన ఫ్రెండ్ మాట్లాడుకుంటూ ఉంటాడు. ఇక ఈ వయసులో అత్తయ్య అమ్మమ్మ గారు ఎంత ఇబ్బంది పడుతున్నారో ఎంత బాధపడుతున్నారా అని మొత్తం అంతా కూడా వెతుకుతూ ఉంటుంది అవని. మరోపక్క మన శ్రీకర్ కమల్ కూడా వెతుకుతారు కదా, కానీ ఏ ఒక్కరూ కూడా కనిపించలేదని చెప్పటంతో వదినా నీకేమైనా కనిపించారనగానే నాకు కనిపించలేదు, మీకేమైనా కనిపించారా అని అనగానే లేదు అని మాట్లాడుకుంటూ ఉండంగా ఇక ఇంకా ఆయన ఎక్కడికి వెళ్ళుంటారు, ఆయన బెస్ట్ ఫ్రెండ్స్ మొబైల్ నెంబర్స్ ఏమైనా తెలుసా, ఫోన్ చేసి కనుక్కుందాం అని అనగానే ఒక్కసారిగా కమల్ ఆ ఇద్దరు ముగ్గురు అన్నయ్యకి బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారు వదిన, కాకపోతే వాళ్ళ మొబైల్ నెంబర్స్ అయితే నాకు తెలియదు, కానీ ఒక అతను శరణ్ అన్న అతను మాత్రం ఆఫీస్కి వెళ్ళేటప్పుడు అన్నయ్య ఒకసారి అక్కడ కారు ఆపి మాట్లాడాడు, ఒకవేళ వాళ్ళ ఇంటికే వెళ్ళుంటారేమో, పదండి మనం కూడా వెళ్దాం అని చెప్పేసి ఇక తిన్నగా ఆటో వేసుకొని ఆ ఇంటికి వెళ్తారు. తీరా వెళ్ళేసరికి తన భర్త అక్షయ్ కనిపించటం, తన అత్తయ్య వాళ్ళ ఆ ఇంట్లోనే ఉండటంతో అవనీకి ప్రాణం లేచి వచ్చినంత పనవుతుంది. ఏవండి ఏంటండి ఇదంతా కూడా, మన ఇల్లు వదిలేసి మీరు ఎవరో ఇంటికి రావటం ఏంటండి, దయచేసి మీరు ఆ ఇంటికే వెళ్ళిపోండి, ఇక టీవీలో ఆ ఇల్లు వదిలేసి వెళ్ళిపోయారని తెలిస్తే మన గురించి ఇంకా తప్పుగా మాట్లాడుకుంటారండి, ఇక ఈ వయసులో అత్తయ్య గారిని అమ్మమ్మ గారిని ఇంతలా బాధపెట్టడం కరెక్ట్ కాదండి, ప్లీజ్ అండి పదండి వెళ్ళిపోదాం, మీరు ఆ ఇంటికి వెళ్ళిపోండి, నేను లాయర్ గారిని కలిశాను, నా పేరు మీద ఉన్న ఇంటిని మా అత్తయ్య పేరు మీదకి రాయాలి అని చెప్పేసి, కానీ నీ భర్త యొక్క డీలింగ్స్ ఇలా ఉన్నాయి కాబట్టి ఇప్పుడప్పుడే మీ అత్తయ్య పేరు మీద మార్చడం కూడా కష్టం, ఒకవేళ పేరు మార్చినప్పటికీ కూడా అవి బ్యాంకు వాళ్ళు రాబడి చేసుకునే అవకాశాలు ఉన్నాయి, కాబట్టి మీ పేరు మీద ఉండటమే సేఫ్ అని చెప్పారు, అందుకోసమే నేను అత్తయ్య గారి పేరు మీద ఇంటిని రాయలేదండి అని చెప్పేసేసి అవని ఎంతగానో రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. ఏంటి మా మాకు మనశ్శాంతి ఉంచవా, మేము ఎక్కడ ఉంటే అక్కడికి వచ్చి ఇక మా మనశ్శాంతిని తీయటమే నీ పన, వెళ్తావా వెళ్ళవా ఇక్కడి నుంచి అని చెప్పేసి అక్షయ్ అయితే అవని మీద విరుచుకు పడుతూ ఉంటాడు. ఇక వెంటనే పార్వతి కూడా ఏంట్రా మీకు చెప్తే అర్థం కాదా, మీ వదిన మా మనశ్శాంతిని దూరం చేస్తుంది, మీకు తెలిసి తెలివైన వాళ్ళైతే ఇక్కడి నుంచి మీ వదినను తీసుకొని వెళ్ళిపోండి అని చెప్పేసి పార్వతి అయితే వార్నింగ్ ఇస్తుంది. సరే అయితే పద వదిన, ఇప్పటిదాకా వాళ్ళు ఎక్కడున్నారోని కంగారు పడ్డాం, సేఫ్గానే ఉన్నారనిపించింది కదా, పద ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అని చెప్పేసి వెళ్ళిపోతారు. ఇక వెంటనే ఆ కళ్యాణి ఆ వీళ్ళు కూడా ఇక్కడే సెటిల్ అయిపోతారేమో అనుకున్నాను, ఇంకా సెటిల్ అవ్వలేదు, ఇంకా నయ్యం అని చెప్పేసి కళ్యాణి మాటలు అనుకుంటూ లోపలికైతే వెళ్ళిపోతుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా, అమ్మయ్య వదిన, ముందు అమ్మని చూసిన తర్వాత ప్రాణం లేసొచ్చింది, ఇంకా ఎక్కడ ఇబ్బంది పడుతున్నారేమోనని చాలా భయపడిపోయాను, ఇప్పుడు నాకు చాలా ప్రశాంతంగా ఉంది అని చెప్పేసి, వదిన ముందు కూల్ డ్రింక్ అయినా తాగు వదిన రా అని అనగానే, వద్దు కన్నయ్య అని అంటూ ఉండంగా, నువ్వెంత అలసిపోయావో కనీసం జ్యూస్ అయినా చెప్తాను ఉండండి అని చెప్పేసి కమల్ వాళ్ళ అన్నయ్యకి ఇక అవనీకి జ్యూస్ అన్నీ చెప్పిన తర్వాత ఆ పక్కన ఉన్నవన్నీ కూడా ఆకలికి ఉండలేడు కదా కమల్, అవన్నీ కూడా చిరుతిళ్ళన్నీ కూడా తీసుకొని తింటూ ఉంటాడు. జ్యూస్ అంతా తాగేసిన తర్వాత అవనికి అనుమానం వస్తుంది. ఇక శ్రీకర్ ఇలా పక్కకి రా అని చెప్పేసి పక్కకు తీసుకుని వెళ్ళి, నాకెందుకనో ఇంట్లో జరుగుతున్న పరిణామాలన్నిటికీ కూడా ఎవరో కావాలని ఇదంతా చేస్తున్నారనిపిస్తుంది అని అనగానే, నాకు అలాగే అనిపిస్తుంది వదిన, ఆ పల్లవి కుట్ర ఇదంతా అనిపిస్తుంది అని అనగానే, పల్లవి ఏం చేస్తుందో సాక్ష్యాలతో సహా తెలుసుకోవాలి శ్రీకర్, అలా అని నువ్వు తనని ఫాలో అవుతున్నావని ఎట్టి పరిస్థితుల్లోనూ తనకి తెలియకూడదు అని అనగానే, సరే వదిన ఈసారి సాక్ష్యాలతో సహా నేను తెలుసుకుంటాను అని చెప్పేసేసి అనుకుంటూ మొత్తానికి అయితే అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతారు. ఇక వెంటనే శ్రీకర్ ఇంటికి వెళ్ళినప్పటి నుంచి కూడా పల్లవిని టార్గెట్ చేస్తూ పల్లవి ఏం చేస్తుందనేది ఫాలో అవుతూ ఉంటాడు కదా. మరోపక్క అమ్మ అవని మీ అత్తయ్య వాళ్ళు కనిపించారా అని అనగానే, కనిపించారు మావయ్య గారు, తన ఫ్రెండ్ చరణ్ ఇంట్లోనే ఉంటున్నారు అని అనగానే, ఇక వెంటనే పోనీలే అమ్మా, ఇంకా ఈ వయసులో వాళ్ళు ఎక్కడ ఇబ్బంది పడుతున్నారేమోనని చాలా బాధ వేసింది అని స్వరాజ్యం వాళ్ళు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా పల్లవి వచ్చేసి వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి మాట్లాడుతుంది కదా. శ్రీకర్ అటుగా వెళ్ళి పల్లవి గారు ఇక్కడ ఉందంటే వాళ్ళ నాన్నని కలవటానికే వచ్చింది అని చెప్పేసి అక్కడ కారాపి తాను కూడా పల్లవి ఏం మాట్లాడుతున్నాను వినేసరికి, డాడ్ ఆ ఇంటి సామ్రాజ్యానికి నేనే కాబోయే యువరాణిని డాడ్, ఆ ఇంటిని మూడు ముక్కలు చేసేశాను, ఇక అత్తయ్య అన్న మెయిన్ క్యారెక్టర్ కూడా ఇంటి నుంచి వదిలి వెళ్ళిపోయారు, ఇంకేముంది ఆఫ్టర్ ఆల్ శ్రీయా శ్రీకర్, ఈ శ్రీయాని శ్రీకర్ని కూడా ఒకరికొకరికి గొడవలు పడేటట్టు ఒకరికి ఒకరికి నేను విడగొట్టేశానే అనుకోండి, ఆ తర్వాత ఆ ఇంటి యువరాణిని నేనే అయిపోతాను, ఇటు పక్క మీది నిజ మీ కోరిక నిజమవుతుంది, నా కోరిక నిజమవుతుంది అని అనగానే, సూపర్ బేబీ, నువ్వు అనుకున్నది ఆల్మోస్ట్ సాధించేశావు, ఇంకొంచెమే ఉంది, ఆ శ్రీకర్ శ్రీయాలు కూడా ఒకరికొకరు గొడవలు పెట్టి ఒకరికొకరు డైవర్స్ తీసుకునేటట్టు చేసేయి, ఎందుకంటే వాడు నిన్ను పెళ్లి చేసుకుంటానని మోసం చేశాడు కాబట్టి అని అనగానే, అవును డాడ్, వాళ్ళిద్దరినీ ఇంటి నుంచి తరిమి కొట్టడమే కాదు, ఒకరికి ఒకరు ఎప్పటికీ మొహాలు చూసుకోకుండా ఒకరి మీద ఒకరికి అసహ్యం వచ్చినట్టుగా చేసి వాళ్ళిద్దరికీ విడాకులు వచ్చేటట్టు చేస్తాను, అప్పుడు కాలు మీద కాలు వేసుకొని దర్జాగా ఆ ఇంటిని మనం అనుభవించొచ్చు అని చెప్పేసి పల్లవి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక ఓకే డాడ్, అక్కడ నా తింగరి మొగుడు ఎక్కడికి వెళ్ళిపోయావా అని నన్ను ఒకటే క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ వేస్తాడు, వస్తాను డాడ్ అని అనగానే ఒక్కసారిగా శ్రీకర్ కార్ తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వెంటనే పల్లవి కూడా ఇంటికైతే వెళ్ళిపోతుంది కదా. ఇక వెంటనే శ్రీకర్, అమ్మో పల్లవి ఇంత కుట్ర చేస్తుందా అంటే ఇప్పటిదాకా జరిగినవన్నిటికీ కూడా వీళ్ళే లెక్క, బిజినెస్ డీలింగ్స్ గురించి కూడా మాట్లాడుతున్నారు మధ్య మధ్యలో, నాకంతా అర్థమైంది. అన్నయ్య కోపంలో బిజినెస్లో సంతకాలు చేసేటట్టు చేసింది కూడా వాళ్ళే, ఆ బిజినెస్ డీలింగ్స్ కూడా ఇక ఈ చక్రధర్ మావయ్య చేసినవే. ఆ చక్రధర్ మావయ్యతో అవతల వాళ్ళు ఎందుకు చేశారో, ఇక చక్రధర్ మావయ్యని బయట పెడితే షేర్స్, కంపెనీ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా మళ్ళీ తెచ్చుకోవచ్చు. ఇక ఈ పల్లవి సంగతి పక్కన పెట్టాలి, పోయిన కంపెనీ షేర్స్ అన్నీ కూడా మళ్ళీ రాబట్టుకోవాలి, అన్నయ్యకు గిఫ్ట్గా ఇవ్వాలి, ఇదే నేను చేస్తున్న పని అని చెప్పేసి శ్రీకర్ అయితే అనుకుంటూ ఇంటికైతే వస్తాడు. శ్రీ, అసలు ఏంటి నన్ను పట్టించుకోవడమే మానేసావు, ఇంట్లో ఎవరూ లేరు, హ్యాపీగా పెళ్ళాంతో మాట్లాడతాను అనుకోకుండా ఎక్కడికి వెళ్ళావు అని అనగానే డోర్స్ అన్నీ లాక్ చేసేసి మొత్తానికి అయితే ప శ్రీకర్ ఇక శ్రియతో మాట్లాడుతూ ఉంటాడు. చూడు శ్రియ, నువ్వు చాలా మంచిదానివి, కానీ ఈ పల్లవి మనల్ని ఏదైనా చేస్తుంది, పల్లవి దగ్గర మనం చాలా జాగ్రత్తగా ఉండాలి అని అనగానే, ఏంటి శ్రీకర్ కొత్తగా పల్లవి దగ్గర నాకు జాగ్రత్తలు చెప్తున్నావు, తను ఎలాంటిదో నాకు బాగా తెలుసు అని అనగానే, తను ఎలాంటిదో నీకు సగం మాత్రమే అర్థమైంది, ఇంకో సగం తెలియాలి అంటే ఈ వీడియో నువ్వు చూడాల్సిందే అని వీడియోని చూపించంగానే ఇక శ్రీయాకి శ్రీకర్కి ఒకరికొకరు తిట్టుకొని కొట్టుకొని విడాకులు తీసుకుని వెళ్ళేదాకా చేసి ఇంటి మొత్తాన్ని తానే అనుభవిస్తాను అని వాళ్ళ నాన్నతో మాట్లాడుతూ ఉంటుంది కదా. ఒక్కసారిగా శ్రీయ షాక్ అయిపోతుంది. ఏకంగా భార్యాభర్తల్ని విడగొట్టాలనుకుంటుందా, ఈ పల్లవిని వదిలిపెట్టను శ్రీ నేను అని అనగానే, చూడు ఇలాంటి టైంలోనే ఆవేశం పనికిరాదు, ఇంకా పల్లవి యొక్క సాక్ష్యాలు బయటకు రావాలి అంటే మనకేమీ తెలియనట్టే నటించాలి, ఎప్పుడు ఎక్కడ ఎలా జలక్కివ్వాలో పల్లవికి మనం అలా జలక్కివ్వాలి, అర్థమైంది కదా అని అనగానే, అర్థమైంది శ్రీ, నీకోసం నేను ఏదైనా చేస్తాను, ఇక ఈ ఇంట్లో పరిస్థితులన్నిటికీ కూడా పల్లవినే కారణమని అనుమానం, ఇక డీలింగ్స్లో కంపెనీ షేర్లన్నీ వెళ్ళిపోయే దానిలో కూడా పల్లవి కుట్రుందని తెలిసింది, ఇలాంటి విషయాల్లో కూడా నువ్వు నాకు సపోర్ట్ చేయాలి అని అనగానే, తప్పకుండా చేస్తాను శ్రీ, ఇక నుంచి నేను నీకు మాట ఇస్తున్నాను, ఇంతకాలం ఈ శ్రీయా ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క అని అనగానే Srikar thank you so much Shriya, I love you I love you అని చెప్పేసి శ్రీయాని హక్ చేసుకుంటూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా నైట్ ఒక్కసారిగా ఉరుములు మెరుపులు సౌండ్ వినిపిస్తూ ఉంటాయి. అదే సమయంలో తన భర్త బయటకైతే వెళ్ళటంతో కళ్యాణి ఏంటో ఇక ఉచితంగా ఈ ఇంట్లో తినటానికి ఎంత సిగ్గులేదో, చుట్టాలింటికి వెళ్ళి ఒక పూట వెళ్ళి వచ్చేస్తాం, కానీ ఏదో ఇది అన్నదాన సత్రంలాగా మా ఇంటి మీద కూర్చున్నారు. నా భర్త ఏదో మంచివాడు, ఈ ఇంట్లో ఉండండి అని అంటాడు మాట వరుసకి. అలా అని చెప్పేసి ఉండిపోవడమేనా? భార్యాభర్తలం మేమిద్దరం సంతోషంగా ఉండాలని మేము ఇక్కడ ఉంటే వీళ్ళందరూ తగలబడ్డారు ఏంటో అని చెప్పేసి ఫోన్లో మాట్లాడుతున్నట్టుగా వీళ్ళనే తిడుతూ ఉంటుంది కళ్యాణి అయితే. ఇక వెంటనే ఈ మాటలన్నీ విన్న తర్వాత క్షణం కూడా ఆలోచించుకోకుండా అక్షయ్ ఇక పార్వతి వాళ్ళ నానమ్మ అందరూ కూడా కలిసి లగేజ్ అంతా తీసుకొని సైలెంట్గా ఇంటి నుంచి బయటకైతే వచ్చేస్తారు. తీరా తన ఫ్రెండ్ ఇంటికి వచ్చేసరికి ఒసే ఒసే వాడేడే, నా ఫ్రెండ్ వేడి అని అనగానే ఏమో నాకేం తెలుసండి అని అనగానే చూస్తూనే ఉన్నా నీ మాటలతో ఏదో వాళ్ళని బాధ పెట్టినట్టున్నావు అని చెప్పేసి తన భర్త కళ్యాణి చెంప పగలకొట్టి వాళ్ళని అనవసరంగా గెంటేసావు కదే బయటికి, నువ్వే రాక్షసి, వాడు నాకు ఎంత హెల్ప్ చేశాడో అని చెప్పేసి బాధపడుతూ అక్షయ్కి ఫోన్ చేయంగానే అక్షయ్ తన ఫ్రెండ్ని కాల్ని కట్ చేస్తూ ఉంటాడు. ఇక వీళ్ళు ఎటు వెళ్ళాలో తెలియక అలానే నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇక పెద్ద ఉరుములు, ఇక పెద్ద జోరుమని వాన. ఈ వానలో వాళ్ళు వెళ్తూ ఉండటం ఇక ఇంటికి వచ్చేస్తూ ఉన్న మన అవని వాళ్ళ తమ్ముడు భరత్ అయితే చూస్తాడు. ఇక వెంటనే భరత్ ఒక్కసారిగా అవనికైతే ఫోన్ చేస్తాడు. అక్క, ఇక వాళ్ళు ఈ ఏరియాలో నడుచుకుంటూ వెళ్తున్నారు, నేను కనిపిస్తే బావ నన్ను కోపంతో తిడతాడు, అందుకోసమే బావని నిన్ను పలకరించలేదు, కానీ వాళ్ళందరూ లగేజ్తో ఉన్నారు అని చెప్పంగానే ఒక్కసారిగా అవునా, ఏ ఏరియా, నేను ఇప్పుడే వస్తున్నాను, మావయ్య గారు అత్తయ్య ఆయన అందరూ కూడా వర్షంలో తడుస్తూ నడుచుకుంటూ వెళ్తున్నారంట, ఫ్రెండ్ ఇంట్లో ఉన్నారనుకున్నాను, ఆ ఇంట్లో నుంచి కూడా వచ్చేసారనమాట అని చెప్పేసి అనగానే ఇక వెంటనే చక్రధర్ దయాకర్ వాళ్ళు స్వరాజ్యం వాళ్ళు పదమ్మ మీ అత్తయ్యని మావయ్యని ఇక్కడికి తీసుకొని వద్దాం కావాల్సి వస్తే అని చెప్పేసేసి ఇక వెంటనే తడుచుకుంటూ వణికిపోతూ ఉన్న వాళ్ళ మీదకి వాన రాకోకుండా కొన్ని గొడుగులైతే కనిపిస్తాయి. ఎవరా అని చూసేసరికి అటుపక్క అవని, చక్రధర్, స్వరాజ్యం వాళ్ళు. ఇక వెంటనే చెల్లమ్మ ఏంటమ్మా ఇదంతా కూడా, దయచేసి ఈ వర్షంలో ఎక్కడికైనా వెళ్తారు, మళ్ళీ పెద్దావిడతోనూ, దయచేసి మీరు మా ఇంటికి రండి, ఇక మీ చేతి డబ్బును ఎంతగానో నేను తిన్నాను. అక్షయ్ ఎవరమ్మా, బయటవాడా, స్వయాన నా మేనల్లుడే కదా, నా మేనల్లుడు నా ఇంట్లో ఉండటానికి మీకేంటమ్మా ప్రాబ్లం, దయచేసి కాదు అనద్దమ్మా, రెండమ్మా అని అంటూ ఉంటాడు చక్రధర్. స్వరాజ్యం కూడా అలానే అంటూ ఉంటుంది. మరో పక్క అవని వచ్చేసి అత్తయ్య గారు మీరు ఆ ఇంటికి రావాల్సిందే, మీరు ఆ ఇంటికి రండి, మీకు అడ్డుగా నేను ఉన్నాను కదా, ఆ ఇంటి నుంచి నేను దూరంగా వెళ్ళిపోతాను, మీరు మాత్రం ఇలా రోడ్డు మీద పడటం నాకు ఇష్టం లేదు.
ఆ ఇంటిని నేనే వెళ్ళిపోతాను, మీరే ఉండండి అత్తయ్య గారు, మీరు గనక ఇప్పుడు రానాను అంటే మావయ్య గారి మీద ఒట్టే అని చెప్పేసి అవని అయితే చెప్పటంతో ఇక వర్షంలో నుంచి ఇంటికైతే వస్తారు. ఇక వెంటనే స్వరాజ్యం, వదిన గారు రండి రండి, ముందు ఇది తుడుచుకోండి అని చెప్పేసి మొత్తానికి అయితే వాళ్లకు చక్కగా రూమ్ అంతా కూడా అవి ఇవి ఇస్తూ ఉంటారు. రూమ్ అంతా కూడా ఇచ్చేసిన తర్వాత ఇక అవని వేడివేడిగా వండి పెడుతూ ఉంటుంది. ఇక వెంటనే వాళ్ళందరూ కూర్చొని తింటూ ఉండటంతో ఇక ఆ ఇంట్లో ఒకప్పుడు ఎంత తృప్తిగా తినేవాళ్ళో మళ్ళీ అలాంటి టేస్ట్ అయితే వాళ్ళకు అనిపిస్తుంది. ఇక వెంటనే వాళ్ళు భోజనం చేస్తారు. ఇక వాళ్ళు భోజనం చేయంగానే ఇక వెంటనే పల్లవి లగేజ్ అవని లగేజ్ అంతా సర్దేసుకుంటుంది. లగేజ్ అంతా సర్దేసుకున్న తర్వాత ఇక వాళ్ళ మావయ్య కూడా లగేజ్ సర్దుకుంటాడు. బాబాయ్, పిన్ని ఇంతకాలం నాకు ఆశ్రయం ఇచ్చారు, ఇక నుంచి మా అత్తయ్యని, నా భర్తను, మా అమ్మమ్మ గారిని జాగ్రత్తగా చూసుకోండి, నేనే వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి అనగానే ఈ అర్ధరాత్రి పూట వాన పడుతున్నప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్తావమ్మా అవని అని చెప్పేసి అనగానే, లేదు మావయ్య గారు, మా అత్తయ్య వాళ్ళు ప్రశాంతంగా ఇంట్లో ఉండాలంటే వాళ్లకు నేను ఎదురు పడకూడదు, అందుకోసమే వెళ్ళాలనుకుంటున్నాను అని అనగానే, నా కొడుకు కోడలు కలిసి ఉండాలి, ఇలాంటి వయసులో వాళ్ళు ఇబ్బంది పడటం ఏంటి అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ వాళ్ళ అమ్మ, అమ్మ అవని ఒక్క నిమిషం ఆగు, మరీ మేము అంత రాక్షసుల గుండె మాది కాదు, కాబట్టి నువ్వు ఈ ఇంటి నుంచి వెళ్లాల్సిన అవసరమేమీ లేదు అని అనగానే అప్పుడు దయాకర్ కూడా అంటూ ఉంటాడు, అవునమ్మా అవని, ఇక నీ అత్తయ్యకి నీకు మాటలు లేవంటే మాట్లాడుకోవటం మానేసేయండి, ఒక ఇంట్లో ఉన్నప్పటికీ కూడా సంబంధం లేకుండా ఉండండి, మీ బంధాలు బంధుత్వాలు ఎప్పుడు కలుస్తారో అప్పుడే కలవండి, కానీ ఈ ఇంట్లో నుంచి ఎవరు వెళ్ళొద్దమ్మా, దయచేసి ఎవరు వెళ్ళొద్దు అని చెప్పేసి చక్రధ దయాకర్ అయితే రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు. అలాగే మత్త మా అలాగే పదండి అని చెప్పేసి ఇక అందరూ లోపలికైతే వెళ్తారు. ఆ చిన్న ఇంట్లోనే ఇక వాళ్ళ అత్తయ్యకి మావయ్యని అందరూ అక్కడ ఉండటంతో మన అవని చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. మరోపక్క ఉదయానికి పల్లవిని ఇదంతా చేస్తుంది. ఆ డీలర్స్ తోటి గనక మనం ఫైల్ గనక మార్చేస్తే మొత్తానికి మనం ముందుకు వెళ్ళొచ్చు వదిన అని అనగానే ఫైల్లో ఉన్న డాక్యుమెంట్స్ ఎలా అయితే అక్షయ్ చేత మోసం చేయించి సంతకం పెట్టించుకున్నారో ఇప్పుడు అవని కూడా వాళ్ళకు బురిడి కొట్టించి ఆ డీలర్స్ చేత మళ్ళీ రాజేంద్ర ప్రసాద్ కంపెనీకి పోయిన షేర్స్ ప్రాజెక్ట్స్ అన్నీ తిరిగి వచ్చేటట్టుగా అదిరిపోయే ప్లాన్ అయితే వేస్తుంది. ఆ ప్లాన్ వేసి సక్సెస్ అవుతుంది. అప్పటి నుంచి అవనిని అక్షయ్ అయితే ఇక ఆఫీస్లోకి ఎంట్రీ ఇస్తాడు. అవని కూడా ఆఫీస్లోకి ఎంట్రీ ఇచ్చి మన కంపెనీ ముందుకు వెళ్ళేంత వరకు మీకు తోడుగా ఉంటానండి, ఆ తర్వాత నేను ఏదో ఒక చిన్న జాబ్ చూసుకుంటాను, నాకు ఒక చిన్న జాబ్ ఇవ్వండి చాలు అని చెప్పేసి అంతా చేసిన అవని మళ్ళీ అక్షయ్ దగ్గర జాబ్లా ఉంటూ ఎవరు కూడా ఆఫీస్లో ఒక్క స్టాఫ్ కూడా లేని సమయంలో అవని స్టాఫ్గా మళ్ళీ అక్కడికైతే వెళ్తుంది ఆఫీస్కి. మరో పక్క పల్లవి ఉన్ను తన తండ్రి షాక్ అయిపోతారు. ఈ శ్రీకర్ ఆ డీలర్స్ని బెదిరించి వాళ్ళకు తెలియకోకుండా సైన్ ఒక్కటి తీసుకొని, అక్షయ్ సంతకం ఒక్కటి తీసుకొని ఏ రకంగా వాళ్ళు ప్లాన్ గీశారో ఇప్పుడు మన అవని కూడా అదే ప్లాన్ చేసి ఇక వాళ్ళందరినీ బురిడి కొట్టించడంతో ఒక్కసారిగా దయా చక్రధర్ అయితే షాక్కి గురి అవుతాడు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి అదే ఇంట్లో ఉన్న పార్వతి తన కోడలు గొప్పతనం, తన కోడలు మంచితనం రోజు రోజుకి ఒక్క అంచెలు అంచెలుగా ఎలా తెలుసుకోబోతుంది? అదే ఇంట్లో ఉంటున్న పార్వతికి తన పల్లవి చేస్తున్న కుట్రలు ఏ రకంగా రానున్న ఎపిసోడ్లో తెలుసుకోబోతుందో మొత్తానికి ఈ ఎన్ని ఎపిసోడ్స్లో ఇంట్రెస్టింగ్గా ఉండబోతున్నాయి. ఆ ఎపిసోడ్స్ కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.